ఓం శ్రీ సాయిరామ్. సాయి డైరీలో భాగంగా జనవరి పద్నాలుగో తేదీ ఎన్వి గుణాజీ గారు శ్రీ సాయి సచ్చరిత్రకి రెండోసారి ముందు మాట రాయడం. పద్నాలుగు ఒకటి పంతొమ్మిది వందల యాభై నాలుగులోని ఇంగ్లీష్లో శ్రీ సాయి సచ్చరిత్ర రాసిన ఎన్వి గుణాజీ గారు రెండోసారి బాబా చరిత్రకు ముందు మాట రాశారు. తిరువణ్ణామలై ఉన్న శేషాద్రి స్వామివారి ఆశ్రమం విశేషాలు. పద్నాలుగు ఒకటి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అరుణాచలంలో అంటే తిరువణ్ణామలైలో గిరి ప్రదక్షిణ చేసే మార్గంలో మొదటిగా రమణ మహర్షి ఆశ్రమం వస్తుంది. తర్వాత ముందు రమణ మహర్షి ఆశ్రమం ముందర స్వ శేషాద్రి స్వామి ఆశ్రమం కనిపిస్తుంది. శేషాద్రి స్వామి వారు తిరువణ్ణామలైలో సమాధి చెందారు. అగ్నిలింగం రమణ ఆశ్రమం దగ్గరలో ఉంటుంది. భక్తులు ఈ ఆశ్రమాన్ని తప్పకుండా దర్శించగలరు. కావున మనం ఖచ్చితంగా శేషాద్రి స్వామి వారి ఆశ్రమాన్ని దర్శించాలి. పద్నాలుగు ఒకటి రెండు వేల తొమ్మిదిలో షిరిడీలో ద్వారావతి భక్త నివాస ప్రారంభోత్సవం జరిగింది. శ్రీ సాయి శ్రీ సాయి పాదానంద రామకృష్ణ స్వామీజీ నిర్యాణం. పద్నా పద్నాలుగు ఒకటి పంతొమ్మిది వందల ఎనభైలో శ్రీ సాయి పాదానంద రాధా రాధాకృష్ణ స్వామీజీ గారు డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో సాయి సాన్నిధ్యం చెందారు. వీరు నిత్యం బాబాను కొలిచేవారు. ఒకసారి వీరు ఊటిలో ఉండగా ఒక వ్యక్తి వచ్చి నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్న వివాహాలు కావడం లేదు, మంచి తరుణోపాయం చెప్పండి అని వేడుకున్నారు. వీరేమో సాయి భక్తులు ఏం చెప్పాలని బాబా గారి ప్రీతికరమైన శ్యామ ఇచ్చిన విశ్వాసనామాలు ఇరవై ఒకటి రోజుల పాటు చదివి వారి ఇంటి ముందున్న తులసికోట తులసికోట ప్రదక్షిణాలు చేయమని చెప్పారు. ఆ వ్యక్తి వారిద్దరు ఆడపిల్లల చదివి విశ్వాసనామాలు తులసికోట ప్రదక్షిణాలు ఇరవై ఐదు రోజుల పాటు చేయించారు. అలా చేయించాక వరుడు కావాలని పేపర్లో ప్రకటన ఇచ్చారు. ఆ తర్వాత ఇద్దరికీ మంచి వరులు దొరకడంలో ఇద్దరు ఆడపిల్లల పెళ్లిళ్ళు అద్భుతంగా జరిగాయి. విశ్వసహస్రనామాల యొక్క ప్రాముఖ్యత గురించి రాధాకృష్ణ స్వామీజీ గారు తన జీవిత చరిత్రలో రాయటం జరిగింది. చూశారండి, తులసికోట ప్రదక్షిణాలు విశ్వసహస్రనామాల పారాయణం వల్ల ఖచ్చితంగా ఇరవై ఐదు రోజుల పాటు అంటే సుమారు మండలం రోజుల పాటు చేయటం వల్ల ఇద్దరు ఆడపిల్లలకు వివాహం అయిన విషయం మనకి ఈ విషయం ద్వారా తెలిసింది. శ్రీ సాయిపాద రాధాకృష్ణ స్వామీజీ గారు ఈ విషయాన్ని తన మహిమల ద్వారా తెలియజేశారు. స్వస్తి. ఓం శ్రీ సాయిరాం.